నవీన్ తీసే.
అమ్మమ్మ డ్రీమ్ ఫుల్ఫిల్ అయింది. అమ్మమ్మ డ్రీమ్ ఫుల్ఫిల్ అయింది.
హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? ఓకే ఫ్రెండ్స్, నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, విషయానికి వద్దాం. ఓకే, ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్, ఛానల్ సబ్స్క్రైబ్. ఓకే, అత్తగారు బ్రతికున్నప్పుడు నాకు కారు కొనియాలని చెప్పేసి అది చాలాసార్లు అన్నది కూడా, అలాగే డబ్బులు కూడా నా కోసం దాచిపెట్టి ఇచ్చింది. ఆమె కోరిక అనమాట, కారు ఇలాగే నా కొడుకుని కొనియాలి, కారులో తిరగాల నా కొడుకు, అందరు తిరుగుతున్నారని చెప్పేసి నా కారు కొనియాలనుకున్నది. కార్ వెళ్ళి బుక్ చేశాము. బుక్ చేసిన మూడో రోజే హఠాత్తుగా అత్త యాక్సిడెంట్ జరిగి అత్త దూరం అయిపోయింది. బుక్ చేసిన కారు కూడా మేము రిజెక్ట్ చేసాము మళ్ళీ, ఎందుకంటే ఇలాంటి సిచ్యువేషన్లో కారు ఇంటి ముందు పెడితే చూసేటోళ్ళు బాగుండదని చెప్పేసి రిజెక్ట్ చేయడం కూడా జరిగింది. నా కోసం డబ్బులు దాచిపెట్టి నాకు ఇచ్చిన వీడియో క్లిప్ కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను నేను.
ఓ
ఏంటమ్మా ఈ డబ్బులేనా? కొంప దొంగ కాగితాలు పడేసిపోయిన దొంగ కాగితం పట్టుకొచ్చాను. లబ్బాయి మత్ కరిపోయి కన్నా గోకి చూడు. ఓకే, ఈ మజా కన్నా ఈ మధ్య గోకుతా రప్పిసా కత్తి యాడోదంటే ఈ నోటి దొంగ నోట్లు చగాచి నోట్లు కేని ఇదరా.
ఇది ఎన్నో బ్యాచ్ డాడీ? మనం ఇంటికి వచ్చిన తర్వాత ఎన్నిసార్లు దొరికాయి నీకు?
ఈసారి నాకు దొరకలే డాడీ.
ఆహా, ఇది ఎన్నోసారి ఇయ్యడం?
మూడు అనుకుంటా.
మూడా?
ఫస్ట్ ఏమో 200 2000 నోట్లు ఉండే అన్నీ, ఇక తర్వాత అందులో నాకు దొరికినాయి. చూశారు కదా, ఆమె చేత్తోనే నాకు డబ్బులు ఇచ్చింది. ఈ రోజుల్లో కొడుకులు చేతులు పెట్టాలంటేనే భయపడే రోజులు ఇవి. అలాంటిది అంత డబ్బులు నా చేతులు పెట్టిందంటే అలాంటి అత్తగారిని ఎలా మర్చిపోగలం మనం? నాకు కానీ మా పిల్లలకు కానీ మా ఫ్యామిలీ మెంబర్లకు ప్రతి ఒక్కళ్ళకు మాట రూపంలో కావచ్చు, డబ్బు రూపంలో అయినా సాయం చేసింది. అలాంటి మనస్తత్వం మా అత్తగారిది. మా అత్త ఏ లోకంలో ఉందోలే కానీ ఆమె ఆత్మకు శాంతి కలిగించాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నా. ఓకే, మన వీడియోలోకి వెళ్ళిపోదాం. అందుకే అయితే షోరూమ్కి వచ్చాను. కార్ అయితే సెలెక్ట్ చేశాము. అలాగే మన అశోక్ గారికి డబ్బులు కట్టేశాను. షోరూమ్ ఎక్కడో కాదండి, మన మనుగూరులోనే గుట్టమల్లారంలో మన అశోక్ గారు, అందులో వెంకట్ ఇద్దరు మాత్రం మంచి రిసీవ్ చేసుకున్నారు. చాలా బాగా రిసీవ్ చేసుకొని బండ్ల గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం చాలా బాగా నచ్చింది నాకు. అందుకే ఇంకా ఎక్కడికో ఎందుకు పోవాలా, మన ఊళ్ళోనే షోరూమ్ ఉంది, ఎందుకు బయటికి వెళ్ళాలని చెప్పేసి మనుగులను తీసుకున్నాను.
Happy Dasara.
Okay friends, continue చేద్దాం.
నీకు ఫోన్ చేస్తా, తీసి
మా అత్త కోరిక నెరవేరిందని నేను అనుకుంటున్నాను.
పెట్టి తప్పు
ఓకే, అశోక్ గారికి అడిగినందుకు మనకు షీట్ కవర్ ఒకటి ఇచ్చారు, అలాగే బాడీ కవర్ ఒకటి ఇచ్చారు. అందులో 3D mats, ఒక పర్ఫ్యూమ్ ఒకటి, వినాయకుడు బొమ్మ ఒకటి, అంటే ఇలాంటి చిన్న చిన్న అయితే మనకి ఇవ్వడం జరిగింది. అడగంగానే లేదు అనకుండా ఇచ్చినందుకు okay, thank you so much Ashok గారికి.
దేవుడికి మొక్కుకొని కారెక్కాలి.
అలాగే మన వెంకట్ కూడా చాలా మాకు ఎంకరేజ్ చేశారు, బాగుంటుంది బండి తీసుకోండి అని. ఓకే, అది కూడా బాగా నచ్చింది నాకు.
అరే డోర్ క్లోజ్ చేయి చెప్తా.
నువ్వు ఇంకా మా అన్ని అకేషన్లో ఫోన్లోనేనా? ఇంకా రావా ఇండియాకి?
వీడియో తినా మమ్మీ కనిపిస్తున్నావు నువ్వు?
వచ్చేస్తానండి, ఇక్కడే కదా మన దగ్గర. రాగానే సాయంత్రం నేను వచ్చేస్తాను.
క్లారిటీగా మనం ఎక్స్ప్లెయిన్ చేయండి తర్వాత.
అదే
ఏమంటే మొన్న రీసెంట్గా బండి వేసుకొని బయటికి
ఇంజిన్ ఆయిల్ ఎంత
చిన్నది
అందుకే నేను భయం ఇన్స్టాలో చూస్తా.
ఇంట్లో పేలింది మొన్న, నేనే వెలిగించినది.
అదేంటి ఎలాగట్లే?
Happy birthday your car,
Sir congratulation.
new celebrations and congratulations.
Thank you.
అది తీసే అయిపోయిందా?
అయిపోయింది మరి. ఇలా తీయరా వీడియో? ఆల్రెడీ ఇట్లా అయింది కదా.
Boda Balu and Boda అక్క పేరేంద్రా?
అనురాధా
అనురాధా.
రండి.
ఎవరు క్లాస్ కొట్టాను బాబు, క్లాస్ కొట్టు
క్లాప్స్ కొట్టడానికి ఇక్కడ లేవు బ్రో,
అందరు.
మేమే కట్టుకోవాలా?
మీరే కొట్టుకోండి, చేతులు ఖాళీ లేవు.
ఎవరికి తినిపించాలి ఫస్ట్?
ఫోటోలు కూడా తీయండి మరి.
ఒక ఇక్కడేమో వీడియో కాల్ బ్రో, ఇక్కడేమో వీడియో.
మమ్మీకి ఫస్ట్ అన్న.
ఎక్కడ పెడతావు మరి?
డాడీ నువ్వు ఇద్దరు ఒకళ్ళకొకళ్ళు తినిపించుకోండి అమ్మా, మీ డ్రీమే కారు.
ఇగో డాడీ, ఇద్దరికి తినిపిస్తా. ఫస్ట్ నేను తినిపి.
నీ కేక్ పెట్టినావు పండు, మరి మృదుది
మృదు నీ బదులు కూడా,
నీ బదులు కూడా, మృదు బదులు కూడా పెట్టావు అటు ఇటు. చూడు, ముందు మృదు అంటే అమ్మ మమ్మీకి పోయింది, అదే పండు ఏమో డాడీకి పెట్టింది.
మృదు నీకు పెడుతుందా? నేనే తినేస్తున్నా.
ఓకే బావా.
కొంచెం
మళ్ళీ నేను కాసేపు లేచి ముక్కు
Welcome to Hyundai family.
డౌన్లో ఉన్నా బావా, మనుగూరులో ఉన్నా బావా, మణుగూరులో డౌన్లో ఉన్నా. టైం పడుతుంది బావా, వేరే పనిలో ఉన్నా. ఏమన్నా ఇంకా బాగా చెప్పారా వెళ్ళేటప్పుడు? ఇవన్నీ యూట్యూబ్లోకి ఎక్కిస్తాడు వెంకట్ బ్రో. బావా ఘోరంగా యూట్యూబ్
ఓకే, నాకు ఛానల్ ఐడి పెట్టండి.
మామూలుగా ఉండవు బావా వీడియోలన్నీ. చెప్పండి ఇక నాకు.
స్టార్ట్లో ఉన్నట్టే లేదు అసలు, అర్థం కాదు సార్, అస్సలు నాయిస్ రాదు లోపల, ఇంజన్ సౌండ్ అనేది ఉండదు.
ఇది మీ లారీ అనుకుంటున్నావా?
అలాగే అయిపోయిన తర్వాత ఇప్పుడు గుడి ఉంది కదా మధ్యలో, హనుమాన్ టెంపుల్ దగ్గర గుడి పూజ చేయించుకుని పోదాంలే, ఇక మళ్ళీ ఇంటికే పోయేదని చెప్పేసి అయ్యగారి దగ్గర అక్కడ ఆగినాం.
ఆగినట్టున్నాడు
అయోధ్య పూజ మంచిగా చేయించుకున్నాము.
ఏమో మరి.
చేయించుకొని మన అయ్యగారులదే హడావుడి చాలా ఎక్కువ ఉన్నది.
యాక్చువల్గా ఏంటి అంటే బాగా తాగున్నాడు.
ఎందుకంటే ఆ రోజు దసరా పండుగ కావడంతో కొత్త కొత్త వెహికల్స్ వస్తున్నాయని చెప్పేసి అయ్యగారులు హై రేంజ్లో డిమాండ్లు చేయడం మొదలుపెట్టారు.
యాక్చువల్లీ వాడు నేను నన్ను నా దగ్గరికి వచ్చిండో మా డాడీకి వచ్చిండో నాకైతే తెలియదు, కానీ నేను వాడిని వచ్చి అడిగినా నన్ను నీ దగ్గరికి వస్తారా, ఇద్దరం కలిసి రాజశేఖర గారి దగ్గరికి పోదాం అది అని చెప్పి కథలు కానీ ఏమనుకున్నా అంటే ఇక తాగడానికి
అది ఎలా అంటే గుడి టికెట్కి 200 రూపాయలంట కార్లకు, అలాగే వాళ్ళ అయోధ్య పూజ చేసినందుకు 500 రూపాయలు, 700 రూపాయలు సమర్పించడం జరిగింది ఆ రోజు.
కలిసి మాట్లాడా, అరే దగ్గర అయితే కార్ తీసుకొని వస్తున్నాము బావ వాళ్ళకి, అయిపోయిన తర్వాత వస్తారా, ఇద్దరం కలిసి వెళ్దాంలే, ఫోన్ చేస్తారా రాజశేఖర దగ్గరికి పోదాం అన్న. అది.
నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ రుద్రాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నికాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. నమో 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 ఫలప్రమదనాయ నమో సర్వభూతధరణాయ నమో మనోన్మనాయ నమః. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరద్రేభ్యः సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే. అసురేభ్యः తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిం బ్రహ్మణోధిపతి బ్రహ్మాశివో మే అస్తు సదాశివో. పూర్ణవాహన దేవతాభ్యో నమో నమః. అభయాంజనేయ స్వామి దేవతాభ్యో నమో నమః.
ఆటో పోతుందా? నమ్మకాలు పెట్టారా? స్టార్ట్ చేస్తే లైట్ వేసి ఆర్ని కొట్టి ముందుకు రాని
పెట్టినా నిమ్మకాయలు పెట్టినా.
పెట్టామని నమ్మకాలు పని దీనికి
దీపు రానిచ్చే.
మూడు అగరబత్తి కర్పూరం బిళ్ళలు ఏంటి?
కొబ్బరికాయ కొట్టలేదు.
చేయాల్సింది చేసినాం, ఇంటికి వెళ్ళిపోయినాం. ఓకే, ఈ కార్ కొనడానికి మెయిన్ రీజన్ అంటే మా అత్తగారి కోరిక, ఆమె అనుకున్నది కాబట్టి, నాకు కొనివ్వాలి అని అనుకున్నది కాబట్టి ఆమె కోరిక మేరకు నేనైతే ఆమె చెప్పినట్టుగా నేను కార్ తీసుకొని అయితే నేను ఇంటికైతే వచ్చేసాము. ఇలాంటి అత్తగారు నాకు దొరకడం, మా ఫ్యామిలీ మెంబర్లకు దొరకడం, మేము చాలా రుణపడి ఉంటాం మా అత్తయ్యకి. ఎందుకంటే మా కోసం ఆమె చాలా చాలా చేసింది. మా ఫ్యామిలీ కావచ్చు, నా ఫ్యామిలీకి కావచ్చు,
అటు నుంచి కాదురా మచ్చా, తీయాలి.
నేను అనిపిస్తా
మా కుటుంబ ఫ్యామిలీకి కావచ్చు, సహాయం కానీ డబ్బు సహాయం కానీ అయితే చాలా చేసింది.
రారండి, డాడీ వేయలేడే.
లేదు లేదు, అవసరం లేదు, ముందుకు అవసరం లేదు అక్క. ఎందుకు వెనక్కి?
ఫ్రెండ్స్, గాలి వస్తుంది, దీపం ఆరిపోతుందేమో, మీరైతే లైన్లో ఉండండి. ఇప్పుడు గుమ్మడికాయ కొట్టే ముందు కొన్ని మంత్రాలు చదువుతాను, వినండి. కారు అందరు చూశారు కాబట్టి ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఇంటి పై వాళ్ళు దిష్టి, ఇంటి పక్కలు దిష్టి, ఇంటి ముందు వాళ్ళ దిష్టి, అలాగే వస్తూ పోతూ వాళ్ళు చూస్తున్న వాళ్ళ దిష్టి, అందరు దిష్టి పోవాలని థు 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 థు.
నరదిష్టి అంతా పోవాలి, వాళ్ళ దిష్టి వీళ్ళ దిష్టి అంతా పోవాలి, దిష్టి పోవాలి అది బావ.
కర్పూరం అయిపోయింది.
ఓకేనా ఫ్రెండ్స్, అందరు దిష్టి పోవాలని అయితే గుమ్మడికాయ అయితే పాల్గొడుతున్నాను. ఓకే, మన పని అయితే అయిపోయింది.
అటొకటి అటొకటి పెట్టు బావ, ఇక్కడ కాదు అక్కడ.
అట్లా అట్లా సెట్
డన్.
ఫైనల్లీ అమ్మమ్మ డ్రీమ్ ఫుల్ఫిల్ అయింది.
ఇప్పుడు
అమ్మమ్మ డ్రీమ్ ఫుల్ఫిల్ అయింది. ఇప్పుడు ఏం చేద్దాం?
కారు కోసం ఇవన్నీ ఇప్పుడు బాగా ప్లాట్ఫామ్లు కట్ట, అవి కట్ట, ఈ కట్ట, కారుకి మట్టి అంటుంది అని.
7 రోజులు కష్టం అన్నమాట.
అదే
నేను పొద్దున షాక్ అయ్యా తెలుసా?
ఓకేనా, బండి లోపల పెట్టుకోలేనా? మరి
కొంచెం కొంచెం సేపు బయట
అక్క నువ్వు బావా నువ్వు అటు కూర్చో, అక్క ఇటు కూర్చుంటది. కారు డోర్లు ఓపెన్ చేసుకొని దిగిరండి. ఇగో కళ్ళజోడు పెట్టి వచ్చేటప్పుడు
పెట్సులు వద్దా?
వెనక బీజిఎం, మంచి బీజిఎం పెడదాం.
పెట్సేది.
వెనక్కి రండి రా
నువ్వు నా వీడియోలో పడకూడదు, నేను నీ వీడియోలో పడ.
బావా, స్లోగా రాని, ముందుకు రా, వెనక్కి రా, వెనక్కి వచ్చి తీరా, మళ్ళీ మిడిల్లో తీ కరెక్ట్గా.
బండి వెనక్కి జాగ్రత్త. అని రా, వెనక్కి రారా రారా రారా, ఏం కదరా.
ఇప్పుడు డోర్లు తన్ని బయటికి రండి, తన్ని బయటికి రండి.
నవ్వండి కార్తీక్, అక్కడ స్టైల్గా ఒకసారి అట్లా.
ఏదైతే రండి.
ఏ ఇటు పెట్టండి.
డోరేసేనా?
వేసేయండి.
మమ్మీ నువ్వు రా.
డోరే.
కొత్త కారు, విజయదశమి అంతా మొత్తం పండగ అంతా ఈడే ఉందిగా.
డాడీ, మమ్మీ మీ చెయ్యి, మమ్మీ మీ చెయ్యి.
Okay, done.